Office సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad, Saroor Nagar, Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta, Konaseema జిల్లా, ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. kapu కులానికి చెందిన వధూవరులందరూ ఉచిత ఆన్లైన్ వివాహ పరిచయ వేదిక కోసం 7702694408 వాట్సాప్కు kapu కులం అని టైప్ చేసి పంపండి. బ్రహ్మముడి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక 20 నవంబర్ 2024న ప్రారంభమై 30 నవంబర్ 2024తో ముగిస్తుంది. మీ సమాచారం ఇప్పటి వరకు పంపి ఉండకపోతే వెంటనే 7702694408 వాట్సాప్ నెంబర్కి పంపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. పరిచయ వేదిక విజయవంతం చెయ్యండి. మా నమ్మకాన్ని గౌరవించండి, మీ నమ్మకాన్ని నిలబెడతాం. మర్చిపోకండి, 7702694408 వాట్సాప్ నంబర్కి మీ యొక్క వివాహ సమాచారం పంపండి. Vivaha channel Andhra Telangana matrimony service, head office Hyderabad, Saroor Nagar, 7702694408, branch office Kothapeta, near Ravulapalem, Andhra Pradesh, 8686840074.